పీలేరు నియోజకవర్గంలో నూతన సబ్స్టేషన్లను ప్రారంభించిన పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గంలో thirty three bar eleven K V నూతన సబ్స్టేషన్లను టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గం శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి బుధవారం ప్రారంభించారు. పీలేరు మండలం దొడ్డిపల్లి పంచాయతీలో నూతన సబ్స్టేషన్ను ప్రారంభించారు. అదేవిధంగా వాల్మీకిపురం మండలం సాకిరేవుపల్లి గ్రామంలో thirty three bar eleven K V నూతన సబ్స్టేషన్ను బుధవారం మధ్యాహ్నం ఒంటి గంటకు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. సబ్స్టేషన్లో ప్రారంభోత్సవానికి విచ్చేసిన ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి పీలేరు ట్రాన్స్కో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ చంద్రశేఖర్ రెడ్డి మరియు ఏడీఈ శివయ్య, ఏఈలు ఖాదరిలాహి, రాజశేఖర్, టీడీపీ శ్రేణులు శాలువాలు కప్పి పూలమాలలు వేసి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పీలేరు నియోజకవర్గానికి నాలుగు నూతన సబ్స్టేషన్లు ఏర్పాటుకు ప్రభుత్వం అవకాశం కల్పించగా నిర్మాణాలు పూర్తి చేసుకుని నేడు ప్రారంభించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి కోటపల్లి బాబురెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు శ్రీనాథ్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ మల్లెల రెడ్డి భాష, market committee chairman Puram Ramurthy, single window అధ్యక్షులు ఎల్లెల రెడ్డప్పరెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు అమర్నాథ్ రెడ్డి, నారే సతీష్ రెడ్డి, లక్ష్మీకర కంచుసూరి, market yard director G Kishore Naidu, Polisetty Suri తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. వాయల్పాడు నందు వాల్మీకిపురం మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ ఖమ్మం నిరంజన్ రెడ్డి, ప్రస్తుతం market committee chairman Kosuru Chandramouli, single window chairman K Krishna Reddy, మండల పార్టీ అధ్యక్షులు జి మల్లికార్జున రెడ్డి, చింతపర్తి సర్పంచ్ శేషాద్రి రెడ్డి, టీడీపీ నాయకులు రాజాచారి, సయ్యద్ బాషా, పద్మనాభ రెడ్డి, బొక్కసం ఆనంద్, రామకృష్ణ, డిజి బ్రదర్స్, మౌలా తదితర నాయకులు పాల్గొన్నారు.
ఏ ఏది కావాలన్నా కూడా కింద గ్రౌండ్లో పనిచేసే వాళ్ళు ఉంటేనే పనులు జరుగుతాయి. ఈరోజు ఇదే నిదర్శనం. సంవత్సరంలో నాలుగో సబ్స్టేషన్ ఓపెన్ చేసుకుంటున్నాం మనం ఈరోజు. పీలేరులో కూడా ఈరోజు దొడ్డిపల్లి ఓపెన్ చేసి ఇక్కడికి రావటం జరిగింది. అదే కలికిరిలో అప్పుడు హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ శాంక్షన్ చేసినాం వాయల్పాడుకు కలికిరికి కూడా. అప్పుడు చేయలే ఆ ప్రభుత్వము. ఇప్పుడు అది కూడా సీఎం గారితో మాట్లాడి చేపిస్తాం దగ్గరలో. ఇప్పుడు థర్టీ బెడ్ హాస్పిటల్ కొత్త బిల్డింగ్ ఓపెన్ చేసి రావటం జరిగింది. ఇప్పుడు వాయల్పాడు కూడా ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్ మట్టుకే ఉంది. అప్పుడు మనం ఇచ్చింది మటుకు హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ ఇచ్చాము. అప్పుడు పీలేరు ఒకటి మటుకు హండ్రెడ్ బెడ్ అప్పుడు ఇచ్చాము, అది శాంక్షన్ అయింది. ఈరోజు వాయల్పాడుకు సంబంధించి వాయల్పాడులో ఒక సబ్స్టేషన్ ఉంది ముందు మా నాయన కాలంలో నాకు తెలిసి. తర్వాత గండబోయినపల్లి ఒకటి మన టైంలో పెట్టడం జరిగింది. చింతపర్తి, కూరపర్తి, మంచూరు, నగిరిమడుగు, ఈరోజు సాకిరేపల్లి. ఇంకా ఒకటి రెండు సబ్స్టేషన్లు అవసరం ఉంది వాయల్పాడు మండలంలో అని నేను చెప్పడం జరిగింది ఆల్రెడీ. అక్కడ జరవారిపల్లి, దండువారిపల్లి మధ్యలో ఒక సబ్స్టేషన్ వస్తే ఆ ఏరియా కొంచెం కవర్ అవుతుంది అనుకుంటున్నాను నేను. నాకు తెలిసి అది వస్తే నాకు మండలం అంతా నాకు తెలిసి ఇంక ఇబ్బంది ఉండకపోవచ్చు అనుకుంటా. నాకు తెలిసినంత వరకు అన్ని తావల్లో సబ్స్టేషన్స్ వచ్చేసినాయి. ఈ రోడ్డు కూడా ఏదైతే ఉందో అది కూడా డబుల్ రోడ్డుకి ఎస్టిమేట్ వేసడం జరిగింది. ఇక గుండ్లూరు వరకు డబుల్ రోడ్డు కోసం అది కూడా ఎస్టిమేట్ వేసి పంపిస్తున్నాం. ఏదైతే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం నన్ను గెలిపించిన తర్వాత మాట చెప్పిన ప్రకారం మనము హామీలు ఏదైతే ఇచ్చినామో ఒకటొకటి అన్నీ నెరవేర్చుకుంటా పోతున్నాం.
ఈరోజు పెన్షను నాలుగు వేల రూపాయలు భారతదేశంలో ఎక్కడ లేదు. నాలుగు వేలు, పదివేలు, పదహైదు వేలు ఎక్కడ లేదు భారతదేశంలో. అంత పెన్షను మన మాట చెప్పిన ప్రకారం ఇస్తున్నాం. తల్లికి వందనం ఏదైతే ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి డబ్బు ఇస్తామని చెప్పినా అందరికీ అకౌంట్లో డబ్బు పదివేల కోట్ల అకౌంట్లో వేయటం జరిగింది. బస్సు ఆగస్టు పదహైదో తారీఖు నుంచి మహిళలు ఉచితంగా రాష్ట్రంలో ఎక్కడైనా పోవచ్చు. తర్వాత రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ ఏదైతే మాట చెప్పినామో ఐదు వేల రూపాయలు స్టేట్ గవర్నమెంటు, రెండు వేలు సెంట్రల్ గవర్నమెంటు ఒక కంతు ఇవ్వటం జరిగింది. ఇంకా రెండు కంతులు వస్తుంది. అంటే వేల కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లోనే డబ్బు వేస్తున్నాం.